ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 3వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక డేంజర్ వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నారు, తస్మాత్ జాగ్రత్త. అయితే ఏ వ్యక్తి మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు, ఆ వ్యక్తి రాక మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలను తెచ్చిపెడుతుంది, ఆ సమస్యలను అధిగమించడానికి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ఏ పనైనా సరే ఆలోచించి తొందరపాటుతనంతో కాకుండా చాకచక్యంతో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ యొక్క 2025వ సంవత్సరం ఆగస్టు 3వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ ఒక డేంజర్ వ్యక్తి మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు, తస్మాత్ జాగ్రత్త. మీరు పనిచేసే చోట కావచ్చు, లేదా మీరు చదువుకునే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, ఒక నూతన వ్యక్తి మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. తన మూలంగా మీకు ఒక సమస్య ఎదురు కాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన గొడవల జోలికి వెళ్ళకండి. ఎందుకంటే ఒకరికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మీరు లేనిపోని సమస్యలు తలపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మీరు పోలీసులతో వాగ్వాదానికి దిగటం, పోలీస్ కేసుల వరకు వెళ్లటం, ఇటువంటి ప్రమాదం కూడా ఈరోజు దినఫలాల్లో కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి పడితే వారికి డబ్బు అప్పుగా ఇవ్వటం కానీ లేదా అవసరాలకి బదులుగా ఇవ్వటం కానీ అస్సలు చేయకండి. ఇది మీకు సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలను చూపిస్తుంది. అంటే సహాయం చేయండి, కానీ ఎదుటి వ్యక్తి ఎటువంటి వ్యక్తి, మీకు తిరిగి డబ్బు చెల్లిస్తారా లేదా, వారు నిజంగా సమస్యలు ఉన్నారా లేదా ఏదైనా విలాసాల కోసం డబ్బు అడుగుతున్నారా, ఇవన్నీ కూడా అర్థం చేసుకుని వారికి డబ్బు సహాయం చేయటం చాలా ఉత్తమం. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడపబోతున్నారు. అలాగే చాలా కాలం నుండి మీరు ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం ఈరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పుకోవాలి. సింహరాశికి చెందినటువంటి రాజకీయ నాయకులకి ఈరోజు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల నుండి ఒక సమస్య ఎదురు కాబోతుంది. జాగ్రత్త పడండి. మీరు నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే తొందరపాటుతనంతో మీరు తీసుకునే నిర్ణయం కారణంగానే ఈ విధంగా పై అధికారుల వల్ల మాట పడాల్సిన పరిస్థితి మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ యొక్క సింహరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. వ్యవసాయదారులకి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగం గురించి మీరు ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. కుల వృత్తులు చేసుకుంటున్న వారు మిశ్రమమైన ఫలితాలనైతే పొందుకుంటారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క 2025వ సంవత్సరం ఆగస్టు 3వ తేదీ ఆదివారం అనేది సింహరాశి వ్యక్తులకి గడవబోతోంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతినిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.